ఈరోజు సృష్టికర్త ఒక బ్రహ్మ అనే పాటను పాడానండి. బాగుంటే వినండి.
సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. ఆ అమ్మకే తెలియని చిత్రాలు ఎన్నో, ఈ సృష్టినే స్తంభింపచేసే తంత్రాలు ఎన్నో. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. బొట్టు పెట్టి పూజ చేసి, గడ్డి మేపి పాలు తాగి, వయసు ముదిరి వట్టిపోతే గోవు తల్లే కోత కోత. బొట్టు పెట్టి పూజ చేసి, గడ్డి మేపి పాలు తాగి, వయసు ముదిరి వట్టిపోతే గోవు తల్లే కోత కోత. విత్తు నాటి చెట్టు పెంచితే, చెట్టు పెరిగి పళ్ళు పంచితే, తిన్న తీపి మరచిపోయి చెట్టు కొట్టి కట్టలమ్మితే, లోకమా ఇది న్యాయమా? లోకమా ఇది న్యాయమా? సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. ఆకుచాటు పిందె ముద్దు, తల్లి చాటు బిడ్డ ముద్దు, బిడ్డ పెరిగి గడ్డమొస్తే కన్న తల్లే అడ్డు అడ్డు. ఆకుచాటు పిందె ముద్దు, తల్లి చాటు బిడ్డ ముద్దు, బిడ్డ పెరిగి గడ్డమొస్తే కన్న తల్లే అడ్డు అడ్డు. ఉగ్గుపోసి ఊసు నేర్పితే, చేయి పట్టి నడక నేర్పితే, పరుగు తీసి పారిపోతే, చేయి మార్చి చిందులేస్తే, లోకమా ఇది న్యాయమా?
లోకమా ఇది న్యాయమా? సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. ఆ అమ్మకే తెలియని చిత్రాలు ఎన్నో, ఈ సృష్టినే స్తంభింపచేసే తంత్రాలు ఎన్నో. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినదొక అమ్మ.